వీడియోనా? అది కాదు, సీడ్ పేరు 1900 ఏకర్స్ మీకు చిన్న క్లస్టర్ కదా. 1900 ఏకర్స్లో ఎంత అయింది ఇప్పటికి?
సార్
కౌలుకి ఎన్ని మంది తీసుకుని ఉంటారు రైతులు? మీరేనా?
ఇక్కడ ఈ మరి మధ్యలో అయితే సరే మా కాడ అయితే 37 చౌడు పొలాలు అయితేనేమో 7 బస్తాలు.
తొందరలో కోత పెట్టిన వాళ్ళు ఎవరు లేరు కదా? పచ్చి కోత పెట్టిన వాళ్ళు ఎవరు లేరు కదా?
పచ్చి కోతలు ఏమైనా
కొనుగోలు ఏమైనా ఇష్యూలు వస్తున్నాయి? రాలేదంటే డబ్బులు పడలేదా?
డబ్బులు పడ్డాయి.
కొనుగోలు అయిందా అనేది
ఇది
ఎన్ని ఎకరాలు మీకు?
ఎలా చేస్తారు?
ఎలా చేస్తారా? లైన్ వరుస వారీగా చేస్తారా? గుండ్రంగా
మళ్ళీ లోపల
తమిళనాడులో ఎక్కడ ప్రతి సంవత్సరం వస్తారా ఇక్కడ? అవునా?
తమిళనాడు
3000 3000.
3000
కూడా ఎకరానికి గంటన్నరనా?
గంట మంచి చెట్లు ఉంటేనే గంటన్నర, కొంచెం పడిపోతేనే 2 గంటలు.
దాదాపు మనకు ఒక గంటన్నర అంటే ఎలా చేసేవాళ్ళం రెడ్డి గారు? చేత్తోనా?
ఇంతకుముందు చేతితోటే కోసి
టైర్లు అయితే తక్కువ ఉంటుంది.
ఏమన్నారండి?
రెండు కొండ
ఇది గట్టిగా ఉండాలి వల్ల ట్రాక్
ట్రాక్ చక్క అయిపోతుంది.
ట్రాక్ అయితే ఎంత బురదైనా.
అది రోడ్డు ఇచ్చారు, రోడ్డు వీళ్ళ పొలంలో పడ్డదంట సార్.
అక్కడి నుంచి మొత్తం 5 ఎకరాలు పక్కన పంచలైందిగా.
తీసుకున్నారు.
అదే నాకు 2 ఎకరాలు తగలబెట్టుకుంది కాబట్టి మేము ముందు.
చేద్దాం.
ఇప్పుడు 2 ఎకరాలు చేస్తారు మంచిగా అంటుకున్నా కానీ మేము వాళ్ళు చూస్తాం, వాళ్ళ బాధ చూస్తున్నాం. మంగా పాపం నెత్తులు పట్టు పెట్టుకు అది దోసుకోకూడదంట. ఎవరు వస్తారు అక్కడ?
ఇంకేమన్నాండి పుల్లారెడ్డి గారు, తమరి పేరండి?
అందుకని మేము అడిగే దానికి మీరు ఎంత ఛార్జ్ చేస్తా అంటుకున్నా కానీ మేము
పుల్లారెడ్డి. తమది? తహసీల్దార్ గారితో మాట్లాడి చేయిస్తాం.
నువ్వు దారి బంగారం రోడ్డు ఇచ్చిన, రోడ్డు ఇచ్చిన అనలేదు.
ఇంకేమైనా ఉందా? నేను చేయాల్సిన ఏమైనా మిస్సింగ్ ఏమైనా ఉందా?
ఎందుకంటే
స్పందన బాగానే ఉందా అధికారులందరిది? ఎవరన్నా కష్టాలు
అందరికీ ఉన్నాయి సార్, అందరికీ ఉన్నాయి సార్ ఇక్కడ.
నీళ్ళు చెరువులు ఉన్నాయా? నిండా నిండే కదండి.
మళ్ళీ మా ఊరికి అటు పక్క ఏరు ఉంది, మోటార్లు ఉన్నాయి. మళ్ళీ ఊరి ఈ నేలల్లో ఏం పండవు.
అంటే మీకు ఉంది కదా
ఈ నేలల్లో అసలు ఏం పండవు సార్.
నల్లమట్టి మొత్తం.
వరి తప్ప ఏరియా ఏం పండవు.
అంటే ఇదివరకు మినుములు వేసారు సార్, మినుము చల్లారు, ఇప్పుడు చల్లట్లేదు సార్.
కూరగాయలు ఏమైనా ప్రయత్నిస్తున్నారా? ఈ మట్టిలో వస్తున్నాయా కూరగాయలు?
ఒకప్పుడు
40 సార్.
70 దాకా ఉంటాయి ఆయనకి.
పెట్టే రాసారే, కాగితాలు రాసారా?
10 మంది ఇప్పుడు చేసి అది వేయలేదనుకోండి, కొన్ని నీళ్ళు పెడతారు, నీళ్ళు అన్నీ ఇట్లనే ఉంటాయి, చచ్చిపోతాయి.
వచ్చినట్టు అది శాలరీ పడినట్టు పడుతుంది. చెప్పండి. ఒక దరఖాస్తే ఒకసారి పక్కన మండలాల్లో మన దగ్గర వేసిన వాళ్ళకి చూపిద్దాం.
ఎదరగనే బాబాయ్
చూడండి ఆ పొలాలు కూడా నడుస్తున్నాయా? మీకు లేబర్ ఖర్చు జీరో అక్కడ.
ఆడ కూర్చోలేండి, గిన్నె మీద కూర్చోవాలి, గిన్నె మీద కూర్చోవాలి.
కూర్చోరా మరి.
కింద కూర్చోలేడు.
ఇక్కడ రండి. మీరే మనకెన్ని ఎకరాలు? వరేనా? రేట్ పైన దృష్టి పెట్టండి. నా మార్కెట్లో వెళ్ళి మీకు చెప్పడం జరిగింది, 7,300 ఉంటే 7,300 చెల్లించాలి. ఏమైనా సమస్యలు ఉన్నాయా? పట్టా సమస్యలు ఏమన్నా? భూమి ఎక్కని వాళ్ళు ఉన్నారా ఇంకెవడన్నా? అందరికి ఇచ్చిందా?
ఉండటం కాదు, ఏం కాదండి, ఎవరు సాక్ష్యం వాళ్ళకి తెలిస్తే కానీ మీకు ఈ విషయం తెలియదు,
చెప్పండి, నాకు వాస్తవాలు చెప్తే తెలుస్తుంది కదనే. మీరు నాకు విషయాలు చెప్పకపోతే నిర్ణయం తీసుకోవడం కష్టం కదనే.
మీకు అర్థం కాదు.
బాగున్నారా? మొదటిసారి కలిసాం కాబట్టి మీరు కుల్లా మాట్లాడట్లేదు. మళ్ళీ వస్తాను ఎప్పుడన్నా, చెప్పండి. సాయంత్రం కూర్చుందాం అంటే సాయంత్రం కూర్చుందాం, చెప్పండి మళ్ళీ.
మంగాపురం కనుక మొక్కజొన్న వేయటానికి కూడా మిషన్లు తెచ్చారండి నాకు చాలా మంది.
ఆహా, మక్కకి
మొక్క
జనము పని చేయలేకపోతున్నారండి.
పత్తికి ఒకటే రాలేదు కదా మషిన్? పత్తికి మషిన్
పత్తికే రాలే, పత్తి తీసేది ఉంది, మళ్ళీ మిషను పత్తి తీసేది ఉంది,
పత్తికి తోటకు రాలేదు. మిరపకాయలకు రాలా.
అవునా?
తీసేది ఉంది.
మిషన్ అయితే ఇక్కడ ప్రాక్టీస్ చేయట్లేదు సార్.
ఇక్కడ చేయట్లేదు.
బట్ ఉన్నాయి. ఇది మన వరిలో కూడా డ్రమ్ రోల్ నడుస్తుందా ఇక్కడ వెదజల్లేది?
ఉండటం అయితే ఉంది, మిషన్ ఉంది, మిషన్ ఉంది.
చేతితో సరిపోవట్లేదు సార్, ఎలా అయితే లేదు.
ఈ సంవత్సరం ఎక్కువ అదే వేసాం. నాటు 7,000, విత్తనాలు చల్లాల, నారుమడి చదువుకోవాలా,
30 బస్తాలు వస్తాయి అది కూడా.
అది 40-50 కూడా ఇది.
మరి ఎందుకు వేయరు అది?
నేను మాట్లాడతాను.
అయ్యా ఇంత సమయం ఇచ్చారయ్యా, thank you. అందరు thank you. మరి ఉన్నా కానీ చెప్పండి. అదెంత
కరెక్ట్గా 25, 30.
కట్టకు అంటే అది కూడా
ఊర్లో కేంద్రం ఉంటుంది కానీ.
అర్థమైంది, చూస్తేనే అర్థమైంది కదా. అక్కడ విరిగింది కూడా చెప్పాను, చేద్దాం.